Telugu cinema top నిర్మాత దిల్ రాజు సంచలన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. తమ్ముడు సినిమా ట్రైలర్ లాంచ్ లో ఆర్థిక సంక్షోభంలో స్టార్ హీరోలు తనకు అండగా నిలిచారని వెల్లడించారు. ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్, పవన్ కళ్యాణ్ల సపోర్ట్ గురించి ఆసక్తికర విషయాలు తెలిపారు.
తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్ర నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా దిల్ రాజు ఓ వెలుగు వెలుగుతున్నారు. ఆయన నిర్మించిన తమ్ముడు సినిమా ట్రైలర్ లాంచ్ ఇప్పుడు సినీ ప్రియులను ఆకట్టుకుంటోంది. నితిన్ హీరోగా వేణు శ్రీరామ్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం భారీ అంచనాల మధ్య రాబోతోంది. అయితే ఈ ఈవెంట్లో దిల్ రాజు చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సమయంలో స్టార్ హీరోలు తనకు అండగా నిలిచారని ఆయన భావోద్వేగంగా చెప్పారు. బృందావనం సమయంలో ఎన్టీఆర్, మిస్టర్ పర్ఫెక్ట్ సమయంలో ప్రభాస్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సమయంలో మహేష్, వకీల్ సాబ్ సమయంలో పవన్ కళ్యాణ్ తనకు సహకారం అందించారని వెల్లడించారు. కేవలం సినిమా చేయడమే కాక తన పరిస్థితిని అర్థం చేసుకుని సలహాలు, సహాయం అందించారని దిల్ రాజు తెలిపారు. ఈ వ్యాఖ్యలు సినీ అభిమానులను ఆకర్షిస్తున్నాయి.
ఇప్పుడు ఇది నితిన్ గారి సినిమా కాబట్టి ఆయన మీకు కోఆపరేట్ చేశారు కాబట్టి మీరు కొనలే కొనడం ఆఫ్ చేసేసారు, వ్యూస్ కొనడం ఆపేశారు.
మీకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టప్పుడు మల్టీ స్టార్ ఫిలిం తీసినప్పుడు హైదరాబాద్ సిటీలో హోర్డింగ్స్ వద్దని ఆపింది ఏకైక ఫస్ట్ నేను స్టార్ట్ చేశాను ఆ రోజు మల్టీ స్టార్. అంటే హీరోలకు చెప్తే ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పినప్పుడు హీరోలు ఒప్పుకోరని ఏం లేదండి. మన మన పాయింట్ ఆఫ్ వ్యూ హీరోల పక్కన ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు రకరకాలుగా చెప్తారు, సార్ ఇది చేయకుండా అయిపోద్ది. ఈరోజు అలా లేదుగో, వీళ్ళు ఉన్నారే, వాళ్ళకు కాంటెంట్ నచ్చితేనే వాళ్ళు మార్నింగ్ షోకి వస్తున్నారు, వేరే దేనికి వాళ్ళు టెంప్ట్ అవ్వట్లేదు.
Tollywood macho స్టార్ గోపీచంద్ నటిస్తున్న భారీ హిస్టారికల్ డ్రామా నుంచి ఫస్ట్ లుక్ గ్లిమ్స్ రిలీజ్ అయ్యాయి. ఇక సంకల్ప్ రెడ్డి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం భారత చరిత్రలోని మరుగున పడిన అధ్యాయాన్ని తెరపైకి తెస్తోంది. మరి గోపీచంద్ వారియర్ లుక్ అదిరిపోయింది.
Tollywood macho స్టార్ గోపీచంద్ సంకల్ప్ రెడ్డి దర్శకత్వంలో ఓ భారీ హిస్టారికల్ డ్రామాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. గోపీచంద్ పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ గ్లిమ్స్ అభిమానుల్లో ఉత్సాహం నింపాయి. గోపీచంద్ యోధుడి అవతారంలో డైనమిక్ గా కనిపిస్తుండగా గ్లిమ్స్ లో అద్భుతమైన విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆకట్టుకున్నాయి. శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్ పై శ్రీనివాస చిట్టూరి నిర్మిస్తున్న ఈ చిత్రం ఏడవ శతాబ్దంలోని ఓ మర్చిపోయిన చరిత్రను ఆవిష్కరిస్తోంది. సంకల్ప్ రెడ్డి గత చిత్రాలైన ఘాజీ, అంతరిక్షం వంటి విభిన్న కథాంశాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ సినిమాతో గోపీచంద్ కొత్త లుక్లో వైవిధ్యమైన పాత్రతో మరోసారి సందడి చేయనున్నారు. త్వరలో మరిన్ని వివరాలు వెల్లడి కానున్నాయి.
హైదరాబాద్లోని ప్రిజం పబ్లో నటి కల్పిక సృష్టించిన రచ్చ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అర్ధరాత్రి పబ్లో హంగామా చేసిన ఆమె సిబ్బందితో పాటు పోలీసులపైన దురుసుగా ప్రవర్తించింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు.
హైదరాబాద్లోని ప్రముఖ ప్రిజం పబ్లో గత నెల ఇరవై తొమ్మిదిన రాత్రి జరిగిన ఘటన సినీ వర్గాల్లో కలకలం రేపింది. నటి కల్పిక పబ్లో అర్ధరాత్రి కాంప్లిమెంటరీ డ్రింక్స్ కోసం సిబ్బందితో వాగ్వాదానికి దిగింది. ఆమె అసభ్య ప్రవర్తన, గ్లాసులు, ప్లేట్లతో సహా ఫర్నిచర్ను ధ్వంసం చేయడంతో పబ్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేసింది.
సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులపై కూడా కల్పిక దూషణలు కురిపించింది. దీంతో కోర్టు అనుమతితో ఆమెపై బిఎన్ఎస్ సెక్షన్లు మూడు వందల ఇరవై నాలుగు బై నాలుగు, మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై ఒకటి బై రెండు కింద కేసు నమోదైంది. సినీ రంగంలో మంచి గుర్తింపు సంపాదించిన కల్పికపై ఇలాంటి ఆరోపణలు రావడం షాకింగ్గా మారింది. పోలీసులు ఈ ఘటనపై లోతైన దర్యాప్తు చేస్తున్నారు. ఈ విచారణలో ఏ నిజాలు బయటపడతాయనేది ఆసక్తికరంగా మారింది.